పార్లమెంటు నాయకుడిగా పార్టీలో రెండో స్థానంలో ఉన్న విజయసాయిరెడ్డి నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థిగా రావడం ఎంతో అదృష్టమని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి కష్టనష్టాల్లో అడుగులు వేసిన వ్యక్తి విజయసాయిరెడ్డి అని ఎమ్మెల్సీ, వైసీపీ జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. వీరిద్దరూ జలదంకి మండలంలో వైసీపీ మండల అధ్యక్షులు పాలవల్లి మాలకొండారెడ్డి అధ్యక్షతన జరిగిన వైసీపీ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. బీదా మాట్లాడుతూ, నాకు రాజ్యసభ సభ్యునిగా అవకాశం కల్పించి ఈ రోజు ఈ స్థాయిలో ఉంచిన మంచి వ్యక్తి విజయసాయిరెడ్డి అన్నారు. పనితనాన్ని బట్టి పార్టీ కోసం కష్టపడే వారిని గుర్తించి అవకాశాలు కల్పించడంలో సాయిరెడ్డి ఎలాంటి వెనకడుగు వేయడని తెలిపారు. అదేవిధంగా ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి రాజకీయాలకు కొత్తేమీ కాదని, ఆయన రాజకీయ కుటుంబం నుంచే వచ్చారన్నారు. మంచి మనసున్న వ్యక్తి నా మిత్రుడు విజయసాయిరెడ్డిని ఎంపీగా, రాజగోపాల్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించి జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇద్దామని బీదా మస్తాన్రావు పిలుపునిచ్చారు. చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ జగన్ కోసం, వైసీపీ కోసం త్యాగాలు చేసిన కుటుంబం మేకపాటి వారిదన్నారు. నాడు రాష్ట్రంలో, కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఉండగా అందులో వారి పదవులను వదులుకొని జగన్ కోసం నడిచారన్నారు. ఎంతో నిబద్ధత ఉన్న మేకపాటి రాజమోహన్ రెడ్డి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి అంతే అండగా నిలుస్తున్నారని తెలిపారు. ఇలాంటి వారికి పార్టీ శ్రేణులు కష్టపడి విజయాన్ని అందించాలని కోరారు.
ఈరోజు మనందరం కూడా పార్లమెంటు మన పార్టీ తరఫున ముప్పై ఒక్క మంది ఎంపీలకి పార్లమెంటులో ఆయన నాయకుడు. అంతేకాకుండా నాకు రాజ్యసభ రావడానికి కూడా మీ అందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో మీ అందరు సహాయం అందించి నాకు వచ్చాను. నేను అక్కడ ఓడిపోయినా కూడా ఈరోజు నన్ను జగనన్న దగ్గరికి తీసుకోపోయి మా మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు విజయసాయి రెడ్డి గారు నాకు జగనన్నకి చెప్పి రాజ్యసభ ఇప్పించినటువంటి ఒక మనసున్న నాయకుడు విజయసాయి రెడ్డి గారు. కాబట్టి అటువంటి ఒక మంచి వ్యక్తి రేపు కూడా మన పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ యొక్క పనితనాన్ని బట్టి, వారి పార్టీ కోసం శ్రమించేదాన్ని బట్టి గుర్తింపు ఇవ్వడంలో ఎటువంటి వెనకాడే వ్యక్తి కాదు మన విజయసాయి రెడ్డి గారిని అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత రెండో స్థానంలో మన పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తి ఈరోజు మనకి జగనన్న మాట ప్రకారం ఆయన ఇంకొక ఐదు సంవత్సరాలు రాజ్యసభ సభ్యత్వం ఉంది. నాకు ఐదు సంవత్సరాలు ఉంది, ఆయనకు ఐదు సంవత్సరాలు. కానీ దాన్ని కూడా తెగించి త్యజించి ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థిగా రావడం చాలా మనకు అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు మన పార్టీలో భారతదేశ వైఎస్ఆర్సీపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గారు కూడా, అంటే అటువంటి మంచి ఒక స్థానంలో ఉండే వ్యక్తిని మనకి జగనన్న నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా పంపించారంటే మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి ఎంత ప్రాధాన్యత మన నెల్లూరు జిల్లాకి ఇస్తున్నారు. అందులో రాజగోపాలరావు కూడా కొత్తగా రాజకీయాలు కాదు, ఆయనకి వాళ్ళ కుటుంబ నేపథ్యం ఉంది. వాళ్ళ అన్న రాజ రాజమోహన్ రెడ్డి అన్న దేవుడు ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఎంపీగా వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన మన వెనకబడ్డటువంటి ఉదయగిరికి ఆయన సేవలు చాలా అవసరం. మేమందరం కూడా ఈరోజు రాజగోపాల్ అన్న వెనకున్నాం. గతంలో మనకు వచ్చినటువంటి మెజారిటీ కంటే కూడా మీరు నడుం బిగించి అత్యధిక మెజారిటీ జగన్ అన్నకి కానుకగా మన రాజగోపాల్ అన్న తీసుకొని అందించాల్సినటువంటి అవసరం మనకుంది.
ఉదయగిరిలో వైఎస్ఆర్సీపీకి అడ్డుగోడ లేదనే విషయం అందరికీ కూడా తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే అభిప్రాయం. ఇటు మేకపాటి ఫ్యామిలీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఉదయగిరి ఒక స్ట్రాంగ్ బెల్ట్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక అభిప్రాయం ఉంటుంది. సో ఆ క్రమంలో మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు చేసినటువంటి త్యాగాలు అయితే మీ అందరికీ తెలుసు. ఆయన ఒక మంచి బిజినెస్ మ్యాన్. మొదట్లో అటు సెంట్రల్ గవర్నమెంట్ లో కానీ స్టేట్ గవర్నమెంట్ పరంగా కానీ పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేసినటువంటి వ్యక్తి. మరి ఆ రోజుల్లో అటు ప్రధాన అటు సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది, స్టేట్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా అతను ఎదిరించి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు నిలబ నిలబడడం కానీ ఎంపీగా రిజైన్ చేయడం కూడా చాలా తక్కువ మంది ఎంపీగా ఆ విధంగా అధికార పార్టీలో రిజైన్ చేసిన సందర్భాలు ఉంటాయి. మరి అట్లా రిజైన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మొట్టమొదటి రోజు నుంచి కూడా ఆయన నడుస్తా ఉన్నారు. ప్రతి రాష్ట్రంలో కూడా ఆయన ఎంపీగా కంటెస్ట్ చేస్తూ దాన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఇచ్చినా కూడా ఆయన ఎప్పుడూ కూడా వైఎస్ఆర్సీపీ అన్నా జగన్మోహన్ రెడ్డి గారు కన్నా ఈ రోజు కూడా అదే లాయల్టీ కానీ అదే నిజాయితీ కానీ ఉంటుంది. మన విజయసాయి రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఒక రెండు మాటల్లో చెప్పచ్చు. ఏ విధంగా అయితే ఇప్పుడు మేకపాటి గారి ఫ్యామిలీ గురించి అనుకున్నామో అలానే విజయసాయి రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి గారి కష్టాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అడుగులో కూడా ఎక్కడ తొలగకుండా తొలగకుండా ఎంతమంది ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చినా కూడా ఒకే మాట జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తారో దాంట్లోనే వెళ్ళినటువంటి వ్యక్తి. ఇటువంటి ఇద్దరు నిజాయితీ కలిగి ఒక పద్ధతి, ఒక పార్టీ అనుకున్న తర్వాత దానికి ఒక సిద్ధాంతాలు ఉంటాయి. ఆ సిద్ధాంతాల ప్రకారం వెళ్ళాలనుకున్నటువంటి ఆ ఇద్దరు కూడా మీకు ఎమ్మెల్యేగా కూడా ఒకరు, ఒకరు ఎంపీగా ఒకరు కంటెస్ట్ చేయడం అనేది చాలా సంతోషకరం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.